తస్మాదస్వాదాయ యత్పురుషం దదర్శ మతదామనోశముఖమాసే బాహోరాజన్య సత్యాం శూద్రో అజాయత చంద్రమా మనసోశ్చ ప్రాణాద్వాయురజాయ తమేవం విద్వానమృతై భవతి.
శ్రీరామ సపరివార క్షీరేణ స్నపయామి.
శుక్రమసి జ్యోతిరసివే జ్యోతిదేవో వాసమిదోస్పునః
నక్షత్రేణ పవిత్రేణ సూర్యసరస్వతి
సమేత సీతారామచంద్రస్వామినే నమః.
స్నానం స్నపయామి. మధుమాతా మధుక్షిరంత సింధవ
మంత్రక్తమృతోససి
స్వాదుఃపవస్సదిభ్యాయ స్వాదుర్మిత్రాయ వరుణాయ వేదసే
స్వాదుర్మిత్రవర్ణాయ వాయవే బృహస్పతే మధ్యమాపరా యా ఫలినీర్యా అపలా పుష్పాయాశ్చ పుష్పినీః
బృహస్పతే ప్రసూతాత్పానో ముంచన్ సంయోరావృణీమహే గాతం యజ్ఞపదాస్తద్విపదే.
గాతుం యజ్ఞాయ చతుష్టయే
ఓం శాంతి శాంతి శాంతిః.
సహస్రశీర్షా పురుషః సభూమం విశ్వతో ఈశానః వేదావానः సమహిమా
సహస్రాక్ష సహస్రపాద యజన్నేనాతిరోహతి అతో జ్యాయాంశ్చ పౌరుషః.
పాదోऽస్య విశ్వాభూతాని మట్టి జారుతుంది కింద.
Hello hello.
మంజరాజాయ విద్మహే తామసపుత్రాయ ధీమహి ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ నమో అస్తు సర్వేభ్యో ఏకేక
ధాన్యమే.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. పవనసుత హనుమానికి
మయా దేవ పరిపూర్ణత్వ క్షమస్వ జనార్దన క్షమస్వ పరమేశ్వర. అందరూ ఒక్కొక్క చెంబు తీసుకొని
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నానాగోత్రేభ్యః నానానామేభ్యః సహకుటుంబానాం.
క్షేమ ధైర్య కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ మనః సంకల్పిత ఫల వాప్తి అర్థం మమ ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం శుభ ఏకాదశ స్థాన ఫల వాప్యర్థం మమ జన్మరాశి నామరాశి మమ ధన కనక ఆలయ ప్రతిష్ఠా అంగత్వేన త్రయాన్నిక దీక్ష సమయే అన్యోన్య బ్రాహ్మణ సహాయేన ముఖేన ద్వితీయ దివసే యథాశక్తి ప్రాతకాల ధాన్యాది వాస ఫల పుష్ప అధివాస పూజ పూజాంచ కరిష్యే.
యథాశక్తి ప్రాతకాల ధాన్యాది వాస ఫల పుష్ప అధివాస పూజ పూజాంచ తతో బ్రహ్మా మధ్యే మాతృగుణా స్మృతాః వృక్షవత్ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదః సామవేదో ధర్మణః.
అంగైస్సైతా సర్వే కలశంతు సమాశ్రః ఆకలశే ఏషు ధావతే పవిత్రే పరపతిని అమ్మవారిని ప్రార్థన చేసుకుని చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ. లమితి మానసిక పంచోపచార పూజనైన తన్ పృథివీ తత్వాత్మికాయై ధూపం పరికల్పయామి. వాయుతత్వాత్మికాయై దీపం పరికల్పయామి. తత్వాత్మికాయై అమృతోపహార నైవేద్యం సమర్పయామి. సర్వతత్వాత్మికాయై సర్వోపచార పూజాం సమర్పయామి. నమస్కరోమి.
ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపాఫల నైవేద్యం నివేదయామి. సత్యంతవ్రతేన పరిషించామి. అమృతో మస్తమస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
మా భారంబు నీవే భవానీ హరా, రారా మంగళమందు కోరా హరా, నా భారంబు నీవే భవానీ హరా. ఉన్నది కనులారా నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షణమైనది. కనవేమయ్యా ఓ లేవయ్యా, రారా మంగళమందు కోరా, ఎడబాసి గడి అయిన విడనాడకు, ఎడబాసి గడి అయిన విడనాడకు, నీ ఒడిలో నన్నొడు కొమ్ము పడనీయకు. భవానీ హరా హిరణ్యపాత్రం మదోత్పూర్ణం ఏకదా బ్రహ్మణుపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్ప
పోషదయో దేవేభ్యస్త్రియుగం పురాం నందాపి బభ్రూణామహగం శతదే ఫలనీరఫలావుతాం అశ్వా ఇవ సచిద్వరీర్వీరుద్వద్వో దేవీర్బభ్రువే రపాగుంసి విఘ్నతీరితరతశ్చాతయామానాः అశ్వద్దేవో నిషదరం వర్ణే భవశతికృతాः గోభాజ ఇత్కిలా సదైస్సనవత పౌరుషోం యథా యదోషధయ సంగచంతే రాజానः సమితామివ విప్రస్స ముచ్యతే విషక్రక్షో హానీవ చాతనః
అమ్మా కేవలం ఇప్పుడు ధాన్యం బియ్యమే పొయ్యాలి, పువ్వులు తర్వాత. మీరు 2 సార్లు రావాలని చెప్పిండు కదా పంతులు. మీ ఇంట్లో వండింది ఏది ఉంటే ధాన్యం అది తీసుకొచ్చి పొయ్యాలి అని వడ్లు తీసుకొచ్చి పొయ్యకుండ్రి. వడ్లు తీసుకొస్తే పక్కకు పెడతాం కవర్లో, కానీ ఇబ్బంది లేదు. అంటే తినే అన్నం.
పరః పరః తాస్తే యక్ష్మం వివంతా దంతా పుక్రో మధ్యమశేరివ సాకం యక్ష్మ ప్రపదశ్యేనేన కకి దేవినా బృహస్పతి ప్రసూరాస్థానో
ఓం నమస్తే. జాగ్రత్తగా వాళ్ళు తెచ్చుకుంటారు వాళ్ళే. శివతమా శివం బభోవతే నమః శివాశరవ్యాయ పాపకాశినే తయా నస్తనువా శంతమయా శివాంగరిత్రుతాం కురుమాయేగుం. స్వాములు మీరు పక్కకు గైడెన్స్ ఇయ్యండి, మీరు వాలంటీర్స్. అస్తు నేల గ్రీవాయ సదుష్టమ అస్తే
నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాశోనాం పతయే నమో నమస్తస్మింజరాయ ద్వితీమతే పథేనాం పతయే
నమో నమ. ఇషుమధ్యోదన్భావిభ్యక్షవో నమో నమ. ఆతన్వానేభ్య ప్రతిధానే అవ్యాదినేభ్యో వివిధ్యం దినేభ్యక్షవో నమో నమః. ఉగనాభ్యస్తగుం హదేభ్యక్షవో నమః. తేషాగుం సహస్రయోజనే వదన్వాని తన్మసి అస్మిన్ మహత్యర్ణవే అంతరిక్షే భవాది నీలగ్రీవాస్థితికంఠా అదక్షమాచర నీలగ్రీవాస్థితికంఠా దివగుం రుద్ర ఉప యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్వేషాన యదన్నేనాతిర ఉదయత్పురుషః పాదో భవాత్ పునః తతో విశ్వం జగ్నా.
5 గంటలకు కుంకుమార్చన కార్యక్రమంలో అందరూ పాలుపంచుకోవాలి. కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. అట్లాగే అందరూ వచ్చేటప్పుడు 11 పిండి జ్యోతులు ఇంటికాడ ముట్టించుకోవద్దమ్మా. జ్యోతులు ఇక్కడికి వచ్చిన తర్వాతనే ముట్టి.
నమో నమః. ఫలోదకేన సంశుభం అనేన స్నాన మంత్రైర్వారుణ ఫలోదకేన స్నపయామి. పునర్
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః
నారాయణ పరం బ్రహ్మ తన్వన్నారాయణ పరః.
నారాయణ పరో ధ్యాత
ప్రజావాన్ పశుమాన్ భవతి.
య ఏవం వేద
యో పామాయతనం వేద
ఆయతనవాన్ భవతి
వాయుర్వా అపామాయతనో యో వాయోరాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ప్రియాయ నమః.
రామచంద్రాయ నమః.
పరాయ నమః.
రామచంద్రాయ నమః.
ఓం వాణీ
మధనాయ నమః.
రామచంద్రాయ నమః.
ఓం వాంగయే నమః.
రామచంద్రాయ నమః.
ఓం సత్యవాచే నమః.
రామచంద్రాయ నమః.
వ్రతాయ నమః.
రామచంద్రాయ నమః.
గణధరాయ నమః.
రామచంద్రాయ నమః.
ఓం సీతాహనుమదాశ్రితాయ నమః.
దోసిట్లో వేయాలి, దోసిట్లోనే వేయాలి.
రామాయ నమః.
బేసన్లో ఎవరు కూడా తీసుకురావద్దు. అందరూ కూడా మీ బేసన్లో మీ మీ స్థానాల్లోనే పెట్టుకోండి. దోసిట్లోని మాత్రమే పువ్వులన్నీ కూడా పక్కన పెట్టాలి. దోసిలతో మాత్రమే పువ్వులు పట్టుకొని లైన్లోకి రావాలి. మీరు లైన్లోకి
కౌసలేయాయ నమః.
రామచంద్రాయ
ఓం శరధ్వంసినే నమః.
కట్టె మీద నుంచి వెయ్యాలి.
దయచేసి దేశాయ నమః.
రామచంద్రాయ నమః.
సప్తదారప్రాంతకాయ నమః. వేదాంతసారాయ నమః.
నమః.
త్రిమూర్తయే నమః.
రామచంద్రాయ నమః.
త్రిగుణాత్మకాయ నమః.
రామచంద్రాయ నమః.
త్రివిక్రమాయ నమః.
రామచంద్రాయ నమః.
త్రిలోకాపశమనాయ నమః.
రామచంద్రాయ నమః.
పితృభక్తాయ నమః.
రామచంద్రాయ నమః.
వరప్రదాయ నమః.
రామచంద్రాయ నమః.
జితేంద్రియాయ నమః.
రామచంద్రాయ నమః.
జితక్రోధాయ నమః.
రామచంద్రాయ నమః.
జితామిత్రాయ నమః.
రామచంద్రాయ నమః.
జగద్గురవే నమః.
రామచంద్రాయ నమః.
వృక్షవానర సంఘాతినే నమః.
రామచంద్రాయ నమః.
చిత్రకూట సమాశ్రయాయ నమః.
రామచంద్రాయ నమః.
జయంతాత్రాణవరద
రామచంద్రాయ నమః.
పరమపురుషాయ నమః.
రామచంద్రాయ నమః.
పుణ్యోదయాయ నమః.
రామచంద్రాయ నమః.
దయాసారాయ నమః.
రామచంద్రాయ నమః.
పురాణ పురుషోత్తమాయ నమః. జగాయ నమః.
రామచంద్రాయ నమః.
మహాదేవాయ నమః.
రామ
రాజా రామచంద్ర భగవాన్
జై శాస్త్రికి నాగరాజుకు పతిత పావన సీతారాం.
పతిత పావన సీతారామ
బాజా బాజా రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం మేఘశ్యామ.
సుందర విగ్రహ మేఘ శ్యామ సీతారామ
పువ్వులు రండి కానీ మెల్లగా దక్షిణ కూడా అట్లే వేయాలని చెప్పమ్మా. జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 రామ జయ రామ జయ జయ రామ.
హే రామ జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ రామ పావన రామ. సీతాపతివైనందుకు మా ఇంటికి రావెందుకు, సీతాపతివైనందుకు మా ఇంటికి రావెందుకు, మా ఇంటికి రావెందుకు, ఎందుకు మా ఇంటికి రావెందుకు.
జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ హనుమ జయ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
హనుమ జయ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
రాకపోతే ఇబ్బంది పెట్టకండి, వచ్చిన వాళ్ళతో రేపియండి.
హనుమ జయ హనుమ జయ
హనుమాన్ స్వాములు కూడా వచ్చిన వాళ్ళు రండి వేయండి.
పావన రామ పట్టాభిరామ.
పావన రామ పట్టాభిరామ.
కోసలేశాయ మందహాసదాస భోజనాయ వాసవాది సర్వదా మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. రామచంద్రాయ జనకరాజ రత్న లలిత రత్న కుండలాన తులసీ దళ మాలికాయ జలజ సదృశ దేహాయ చారు మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మంగళం. దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ చాపరాజ భవ్యమంగళం. రామచంద్రాయ మామక ఇష్టదాయ మహిత మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభగ మంగళం.
రామచంద్రాయ రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
రామదాస
మృదుల హృదయ ధామ రామ నివాసాయ స్వామి భద్రగిరివర.
రామచంద్ర భగవానికి జై, పవనసుత హనుమానికి జై. ఇక్కడ గుంజ్లి గ్రామంలో నిన్నటి నుండి శ్రీ రామాలయ సపరివార దేవాలయ ప్రతిష్టా కార్యక్రమం ప్రారంభమైంది. దాదాపు నిన్న ఉదయం 8:30 నుండి గణపతి పూజా పుణ్యాహ వచనంతో కార్యక్రమం ప్రారంభమై ఈరోజు రెండవ రోజు కార్యక్రమం కొనసాగుతుంది. ఇప్పుడే ఇక్కడ ధాన్యాదివాసము కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది.
లక్ష పుష్పార్చన కార్యక్రమం.
ఈరోజు సాయంత్రం లక్ష పుష్పార్చన కార్యక్రమం ఉంది. అలాగే ఈరోజు సాయంత్రం 6:30 జగద్గురువులైనటువంటి శ్రీ మాధవానంద స్వామి వారు ఈ గ్రామానికి విచ్చేయుచున్నారు. రేపు వారి యొక్క కరకమలముల చేత ఉదయం 9:15 మూడవ రోజు కార్యక్రమము రేపు ఉదయం 9:15 యంత్రస్థాపన, యంత్ర ప్రతిష్ఠ అనే కార్యక్రమం జరుగుతుంది. తదుపరి 11 గంటల వరకు, 11:30 వరకు దేవతా విగ్రహాలను కూడా కూర్చోబెట్టి వాటికి మహాసంప్రోక్షణ కార్యక్రమం చేసి మహాపూజ చేసిన తర్వాత సర్వదర్శనం అనే కార్యక్రమం ఉంటుంది. 12 గంటలకు పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. స్వామివారి చేత మహాపూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తర్వాత 1 గంటకు అన్న మహాప్రసాదం అనేది ఉంటుంది. తర్వాత 1 గంటకు రాముడు వారి కళ్యాణం కూడా చేయించడం జరుగుతుంది. ఇక్కడ 3 రోజులు గ్రామస్తులు చాలా దిగ్విజయమైనటువంటి ఏర్పాట్లు చేశారు. చాలా చక్కగా అందరూ కూడా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ఎంతో సంతోషంగా వాళ్ళ యొక్క దేవాలయము, వాళ్ళ గుడి అనేటువంటి ఒక సంతోషం చేత పాలుపంచుకోవడం జరుగుతుంది. దాదాపు కామారెడ్డి, నిజామాబాదు, హైదరాబాద్ నుండి వేద పండితులందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని 3 రోజులు నిర్విఘ్నంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రెండవ రోజు ధాన్యాదివాస కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నిన్న జలాదివాస కార్యక్రమం అయిపోయింది. ఈరోజు ధాన్యాదివాస కార్యక్రమము. సాయంత్రము ఆడవాళ్ళ అమ్మవార్లందరి చేత సామూహిక కుంకుమార్చన, తర్వాత లక్ష దీపోత్సవము, సాయంత్రం స్వామివారు జగద్గురులైనటువంటి మాధవానంద స్వామివారి ఆగమనం, వారిని ఎదుర్కోవడము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా గ్రామ ప్రజలందరూ సహకారం చేత నిర్వహించడం జరుగుతుంది. దాదాపు ఈ కార్యక్రమం అంతా కూడా గ్రామస్తులు చాలామంది ఎంతో రకమైనటువంటి కష్టాలను ఓర్చి రూపాయి రూపాయి కూడా జమ చేసి రాముడికి ఒక అద్భుతమైనటువంటి దేవాలయం నిర్మించిండ్రు. వారికి గుంజ్లి గ్రామ ప్రజలందరికీ కూడా బ్రాహ్మణ పక్షాన ఆశీర్వచనం తెలియజేస్తూ ఓం అగ్నిర్వశిచిర్భవ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ
ఆదిత్య ఆయురాయుర్భవ శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానై ప్రమోదమానై అభిమన్యమానై పౌత్రై శ్రియవర్ధతాం దీర్ఘమాయుః.
ఇమే పుత్రై శతమానం
భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. జై శ్రీరామ్, లోకా సమస్త సుఖినో భవంతు,
జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. స్వస్తి.
గ్రామ పెద్ద మనుషులు, వీసీ సభ్యులు మరియు డబ్బులు స్వీకరించారు. వారందరూ కూడా భోజనం చేసి స్టేజీ దగ్గరికి రాగలరు. రామాలయ కమిటీ సభ్యులు మరియు మొన్న ఎవరైతే ఆడపడుచు దగ్గర స్వీకరించారో వారందరూ స్టేజీ దగ్గరికి రాగలరు. ఎందుకంటే